కలగంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నది బంగారు తల్లి, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు అగుపించే మళ్ళీ. ఎంత బాగున్నది బంగారు తల్లి, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు అగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో చూడు వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. కంచి కామాక్షి కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కంచి కామాక్షి కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన వెన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో వారాహి తల్లి, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు అగుపించే మళ్ళీ. ఎంత బాగున్నదో వారాహి తల్లి, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు అగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. జై వారాహి, జై జై వారాహి. అది చూడు, పువ్వులు ఇస్తుంది అమ్మ.